MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
ఇది రెండు ఫస్ట్ రెండు పార్ట్లు సినిమా అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్
అదే విజయ్ గారి కరెంట్ కమిట్మెంట్స్ అయిపోగానే స్టార్ట్ చేద్దాం.
ఒకవేళ పార్ట్ 2 తీస్తే ప్రీక్వెల్ లేకపోతే సీక్వెల్ ఉంటుంది?
లేదు లేదు, ఇప్పుడు లాస్ట్లో కాళ్ళు చూపించాము కదా. అసలు యాక్చువల్లీ విజయ్ గారు మీరు ట్రైలర్ చూసి షార్ట్ చూసి ఇంకో పెద్ద హీరో అనుకున్నారు కదా. యాక్చువల్లీ దానికి కాళ్ళు చూపించాము కదా, అక్కడ పెద్ద హీరో వస్తారు.
సేతు క్యారెక్టర్ ఏదో
కరెక్ట్.
అదే ఆ కాళ్ళు చూపించాము కదా, అది పెద్ద హీరో వస్తారు.
అదే సేతు.
వంశీ గారు, ఆ హీరోయిన్ కి రెమ్యునరేషన్ ఏమైనా తక్కువ ఇచ్చారేంటి? చాలా తక్కువ సేపు చూపించారు, 5 మినిట్స్ కూడా ఉండదు ఆమె సినిమా మొత్తం.
అంటే ఎలా అంటే ప్లాన్ చేసింది సెకండ్ హాఫ్లో ఎక్కువ ఉంటుంది ఆ అమ్మాయి, ఎందుకంటే ఇక్కడ నుంచి వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అవుతుంది హీరో హీరోయిన్కి. సో అక్కడి నుంచి లీడ్ ఆ అమ్మాయి. సో అందుకని ఆ అమ్మాయిని జస్ట్ ఈ పార్ట్లో ఎస్టాబ్లిష్ చేసాం అంతే. ఆ అమ్మాయి సినిమా అంతా సెకండ్ హాఫ్ ఉంటుంది, సెకండ్ పార్ట్లో ఉంటుంది.
సత్యదేవ్ గారు, సత్యదేవ్, నాకైతే ఒక సీన్ చాలా చాలా నచ్చిందండి. మీరు అలా కూర్చొని భోజనం చేయడానికి కూర్చుని ఉంటారు, వెనక నుంచి మురుగన్ పొడుస్తాడు.
అయ్యో చెప్పకూడదండి.
ఇది ఫస్ట్ డే.
ఆ టైంలో మీరు చూపించే ఎమోషన్ మార్వలెస్ అసలు.
Thank you అండి, thank you.
ఎదురుగా పాప, వైఫ్, మీరు.
I think strong Gautam writing, Gautam pen అది. ఇన్ఫ్యాక్ట్ నేను ఆ సీక్వెన్స్ అంతా విన్నప్పుడు కూడా చేసిన దానికంటే initially we felt the same way, and అది ఆబ్వియస్లీ స్క్రీన్ పైన ట్రాన్స్లేట్ అయినప్పుడు ఇంకా బాగా వచ్చింది. గౌతమ్ నేను అదే సెకండ్ పార్ట్ అంటే ఏంటి మనం ఎలా ఇంక్లూడ్ అవ్వచ్చు అని అడిగాను ఒకసారి. I don't know, just.